ఏంటే నువ్వు పోయా వెంకటాచలం నన్నేనా బాబు పిలిచావు ఏంటా విషయం ఏమయ్యా పెద్ద మనిషిలా బాధ్యతగా ఏమైనా చేస్తున్నావు నువ్వు సిలిండి పెళ్లికి అన్ని విషయాలు మాట్లాడి వెళ్ళారుగా అవును అయితే ఇప్పుడు ఏంటి ఆ తర్వాత ఏం చేద్దాం ఏమైనా ఏర్పాటు చేసావు నువ్వు ఊరికే బుద్ధ అవతారంలో తిరుగుతున్నావు అంతా పెళ్లి పనులే చేస్తూ ఉన్నావు ఏం చేస్తున్నావు సరే డబ్బుకి ఏమైనా ఏర్పాటు చేసావా వాళ్ళే ఏమి అక్కర్లేదని చెప్పారు కదా కట్నం ఇవ్వద్దు నువ్వేక చెప్పావు ఏంటి నేను ఇవ్వద్దు అని చెప్పానా ఇవ్వు ఇవ్వను టార్చర్ పెట్టొద్దని వాళ్ళకి చెప్పాను మన సార్ ఇవ్వాలి చెల్లెలకి కావాల్సినవన్నీ ఇచ్చి పెళ్లి గ్రాండ్ గా జరిపించాలి అవును కర్ణుడు సార్ అనేది ఎందుకు పడతారు మన అమ్మాయి ఇంటికి వెళ్ళేటప్పుడు చోటు కొత్తగా ఉంటుంది మనుషులు కొత్తగా ఉంటారు పరిస్థితులు కొత్తగా ఉంటాయి అన్ని కొత్త కొత్తగా ఉంటాయి అది తీసుకుంటే ఆడబిడ్డ ఏమి ఉంటుందో అది తీసుకుంటే అత్త ఉంటుందో అని భయపడుతుంది ఆ ఇచ్చేది మనం వస్తువు అయింది అనుకో ధైర్యంగా తీసుకుని వాడుకుంటుంది తనకు సంతోషంగా ఉంటుంది సౌకర్యంగా ఉంటుంది అందుకే పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకి సారి ఇచ్చి పంపించేది అది పొద్దు ఎవ్వడు అనడు నేను చెప్పేది కరెక్టా ఏంట్రా ద్రవిడు కొత్త కొత్తగా ఏమేమో చెప్తున్నాడు ఏ ప్లాన్ లో ఉన్నాడో తెలియట్లేదా చెల్లెలు పెళ్లి యమ గ్రాండ్ గా జరిపిద్దాం అంతెందుకు వాళ్ళు అడిగిన కార్ కూడా కొనిచ్చేద్దాం అవును ఇక్కడ పెద్ద టాటా కంపెనీ ఓనర్ ఎక్కడి నుంచి చేస్తాడో నా బంగారం చెల్లెలంటే ఎంత ప్రేమ అదే సరే అవన్నీ కొనాలంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా దానికి నువ్వెందుకు దిగులు పడతావు అదే మెట్టుకుండా వాడి పేరు మీద ఒక ఇల్లు ఉంది కదా దాన్ని నమ్మేద్దాం ఆ వచ్చే డబ్బుతో బాను కావాల్సినవన్నీ ఎక్కువ ఇచ్చేద్దాం జరా చివరికి మన నెత్తి మీద చేయబెట్టాడా ఆ ఇల్లు వాడికని ఇల్లు నీకని ఓ మాట అనుకున్నావు అదేలా అమ్ముతాం ఇల్లు అడు తిరిగి చివరికి నాకేం పెడతాడు స్పాట్ వాడిని ఎందుకు చూస్తున్నావు వాడే అన్నాడుగా ఇక పెళ్ళొద్దు జీవితమే లేదు అని ఇక ఇల్లు వాడేదో పిచ్చిగా వాగుతున్నాడు అనుకుంటే మనం అలాగే వదిలేస్తావా అయితే రండి వాడిని అడుగుదాం అనే ఆ ఇల్లు అమ్మడంలో ఎలాంటి అభ్యంతరం లేదు నాకు ఎలాంటి అభ్యంతరం లేదు నాన్న అన్న ఏమన్నా నేను అదే అనుకున్నాను పెళ్ళిళ్ళ పెళ్ళిని ఏమో ధూమ్ ధామ్ గా చేయాలి నాకు మాత్రం పంగనామాలు పెట్టండి చూసారుగా వాడే ఒప్పుకున్నాడు ముందు ఆ ఇల్లా ఏర్పాటు చేయండి ఆ తర్వాత మిగతా పని చూసుకున్నాం చెప్పానుగా చెల్లుడు సంతోషంగా ఉండాలి నాకు అదే కావాలి ఏమా వాడే ఒప్పుకుంటున్నాడు నువ్వెందుకు వాడిని గుచ్చి గుచ్చి అడుగుతున్నావు ఏ బాను ఆ నగలు తీసుకురా అమ్మకు చూపిద్దాం నా ఇంటికి అసలు పెట్టావు కదా ఇలాగే వదిలేస్తే నా చేతికి చెప్పిచ్చే నడి రోడ్డు నిలబెట్టేలా ఉన్నాడు సంతోషం పోయింది ఆస్తి పోయింది రేయ్ నువ్వు చేసేది మంచి కాదురా నేను ఎప్పుడు ఇలాగే ఉండను నేను చాలా చెడ్డారా చాలా చెడ్డా ఇంకా ఫిగర్లను కరెక్ట్ చేసుకునే విషయంలో ఎవరిని నమ్మకూడదు మనకు మనమే గెటప్ చేసుకుని బుజ్జి చెప్పాడు బుజ్జి బాబు ఆడ మనసు ఇంకో ఆడ మనసుకే తెలుస్తుందని చెప్తారు అందుకని మీ మనసులో ఏముందో మీరే చదివి చెప్తే నేను చెప్పాను చాలా తెలుసా అలాగా ఏ అడిగారు ఒకసారి నా కంటిన్యూగా ఎక్కిళ్ళు అప్పుడు అతను నన్ను రేపు చేసాడా అన్న భయంతో ఎక్కిళ్ళు ఆగిపోయాయి అతను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ఇప్పుడు చూడొచ్చా షూ ఇప్పుడే పది నిమిషాల్లో రమ్మంట వెంటనే వర్కౌట్ అయింది ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి రమ్మని చెప్తా గెటప్ మార్చి అయ్యో వీడా ఎందుకు ఇక్కడికి వచ్చాడు అయ్యో వీడన్నా లేక తమ్ముడా మనం ఈ లేడీ గెటప్ చేసుకుని కనిపెట్టుంటాడా అయ్యయ్యో ఇది ఒకటి ఊరికేజ్ ఆరిపోతుంది ఏంటి వీడు నడిస్తే నడుస్తున్నాడు ఆగితే ఆగుతున్నాడు అయ్యో ఏం చెబుతాడో తెలియట్లేదే అనవసరంగా అమ్మాయిని బస్టాండ్ లో వెయిట్ చేయమని చెప్పారు తమ్ముడు అయితే పై పైన కొడతాడు అన్నైతే ఎగిరి ఎగిరి తంతాడే వాళ్ళేస్తే దీనికే వెయ్యాలి నువ్వు బుజ్జిబాసి బుజ్జిబాబు నేరా ముందుకొచ్చి చూస్తే నీ వెంట ఎంత మంది అమ్మాయిలు పడ్డారు కానీ ఇప్పుడు మాగాడు ఆడవేషం వేస్తే వెర్రిగా వెంట పడుతున్నావు ఇలాగే వెంట పడుతూ ఉండు ఏదో రోజు పిచ్చి ముదిరి రోడ్డును పడతావు ఏంటి వీడు తల పట్టుకుంటున్నాడు

అమ్ముతున్నాడు ఎందుకు నన్ను చూసి నేనే నిన్ను చూసి పారిపోవట్లేదా నువ్వు నన్ను చూసే పారిపోతున్నావు మర్యాదగా చెప్పు ఏమండే చేపలు రేటు ఎక్కువగా చెప్పారు నేను కొల్లాకి వెళ్ళిపోతున్నాను ఇలా చూడు ఇంతకు ముందు నేను నిన్న ఎక్కడైనా చూసానా లేకపోతే నీకు నాకు మధ్య ఏమైనా గొడవ నన్ను చూసి ఎవరనుకొని ఎవరన్నావు నువ్వు మీరు నన్ను దోం నేను మిమ్మల్ని బాగా చూశాను ఆ రోజు డ్యూటీ ముగించుకొని మేడ పైన నా రూమ్ లో డ్రెస్ మార్చుకుంటుంటే ఏవో మాటలు వినిపించినాయి మామూలుగా అయినా మాటలే కదా అనుకుంటే శబ్దం పెరిగిపోతా ఉంది మీటింగ్ వచ్చి చూస్తే మీరు అమ్మాయితో పోట్లాడుతూ ఉన్నారు నువ్వు తెలియదు నటించ

పోలీసులకు ఎందుకు చెప్పలేదురా పోలీసులకు ఎందుకు చెప్పలేదు సంతోషండి ఏందండి మీరు పోలీసులకు చెప్పలేదు సంతోషపడకుండా నన్ను పట్టుకుంట భస్తారు ఏంది భలేవారండి మీరు ఏం లేదు పోలీసులు నిన్ను ఎంక్వైరీ చేస్తుంటారు నువ్వు పోలీసులకి ఏమైనా చెప్పావేమో అని అడుగుతున్నా వాళ్ళు అడిగారండి నేనేం చెప్పలేదు నేను చూశానని చెప్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుకొని నన్ను ఇబ్బంది పెడతారు నిజం చెప్పు చెప్పు చితకు పాతారు నిజం చెప్పానని మీ వాళ్ళకి తెలిస్తే నన్ను కిడ్నాప్ చేసి ప్రాణాలు తీస్తారు ఇదంతా నాకు అవసరమా మేమేదో బతుకు తిరుగుకొస్తే ఊరు వచ్చామండి అసలే డబ్బు ఇబ్బందుల్లో ఉన్నాము ఈ సమయంలో ఇది చెప్పబోయే చిక్కుల్లో పెడితే నా కుటుంబాన్ని ఎవరు కాపాడతారు ఇదంతా నాకు అవసరమా పోండి సార్ రావయ్యా ఎందుకంటే రావయ్యా అవును నువ్వు అక్కడే పనిచేస్తున్నావా ఆ అమ్మాయి చచ్చిపోయిన దగ్గర నుంచి డ్యూటీకే పోవట్లేదండి మరి ఇప్పుడే పనిచేస్తున్నావు ఇప్పుడు అప్సరా థియేటర్ లో నా డ్యూటీ ఇవాడు పనికి సాయంత్రం పైన ఎదుగో తీసుకెళ్ళు వెళ్ళి వండుకొని తిను రే ఆయన అడిగిన షాపులు అలాగే ఉండు ఇవి ఖర్చులు కొంచెం ఎందుకండి లేదు ఉంచుకోపోయా పెళ్ళు సరేనా అవును నీ పేరేమను సుబ్బారావు అండి అయ్యి సుబ్బారావు ఏం లేదు సాయంత్రం అప్సరా థియేటర్ వైపు వస్తాను ఓ పదివేలు ఇస్తాను తీసుకో పదివేలా అవునయ్యా నీకు డబ్బు ఇబ్బంది అని చెప్పావు కదా అవును అందుకే ఎత్తేస్తాను వాళ్ళు నేను ముందే చూసుంటే డబ్బులు బాగో చూసి ఉండేవాళ్ళవా చెత్త నాకు నేను నమ్మలేకపోతే నేనే నమ్మలేకపోతున్నాను వాడు చెప్పింది అప్పొద్దుగా నాకు అప్పుడే అనుమానం వచ్చింది వాడి నోటితోనే డిజైన్ చెప్ద్దాం అనుకున్నాను తప్పు చేస్తుంటాడు అనుకున్నాను కానీ ఇలా హచ్చి చేసేంత ఘోరాన్ని కొడిగడతాడని నేను కళ్ళు కూడా అనుకోలేదు వాడికి ఏదైనా చూసనంటే నడి రోడ్లోనే చెప్పు తీసుకొట్టా ఇంత పెద్ద తప్పు చేసి ఏమీ తెలియనిట్టు నటిస్తున్నాడు నిన్ను మోసం చేసాడు వాడి మూర్కే వదలకూడదు ఇది సూసైడ్ కాదు మర్డర్ అని పోరసల్ కంప్లీట్ కంప్లైంట్ వాలంటే ఆ కేస్ ఏ చేయాలి నేను ఆ కేస్ ఏ రీఓపెన్ ఇంతకు ముందే ఆ జడ్జిని నేను పిచ్చోణ్ని చెప్పి మెంటల్ హాస్పిటల్‌కి పంపిస్తానని చెప్పాడు నేను కంప్లీట్ చేస్తారు నేను కంప్లీట్ చేస్తా రీఓపెన్ చేయరా ఎక్కడ సెక్యూరిటీ అతన్ని తీసుకెళ్తాం ఏందబ్బాయి ఇదే ఐన్చాలం వస్తాను 10000 ఇస్తాను అన్నాడు అడ్రస్ ఏ లేడు ఏంటయ్యా నేను ఇక్కడ ఉన్నాను సార్ ఏ నువ్వు ఎక్కడైనా ఉండవయ్యా సార్ ఏంటి సార్ ఇదే మీరు వస్తారో నేను దాకా నుంచి ఎదురు చూసినా కళ్ళు కాయలు కాసినాయి సార్ మీరేంటి బార్లోకి వెళ్తున్నారు ఎవరయ్యా నువ్వు ఏంటి ఎవరా డబ్బులు ఇస్తున్నారు కదా సార్ డబ్బులా అర్థం కాలేదే నేను ఎందుకు నీకు డబ్బులు ఇవ్వాలి నేను సార్ శివాలయ బిల్డింగు అమ్మాయి మ్యాట్రు అంతా చెప్పాను కదా సార్ ఏ అమ్మాయి మ్యాట్రు ఏ బిల్డింగ్ గజనీ సూర్య అలాగే అప్పటికప్పుడే అన్ని విషయాలు మర్చిపోతుంటారా మ్యాటర్ చెప్పయ్యా అదే పొద్దున చేపల లో అంతా చెప్పాను కదా సార్ చేపల లో అంతా చెప్పేసావా చెప్పాను కదా సార్ ఎంత ఇస్తాను చెప్పాను టెన్ థౌజండ్ ఒక లక్ష రూపాయలు ఇస్తా ఒక లక్ష నా కష్టాలన్నీ గట్టికుతాయి ఊరు వదిలే వెళ్ళిపోతాను సార్ మీకు డబ్బు ఇస్తాను ఓకే సార్ నాతో రా వస్తాను సార్ హలో బండి ఇక్కడ పార్క్ చేయకూడదు తీసుకెళ్ళి అక్కడ పార్క్ చేయండి లేదు ఇక్కడ పార్క్ చేయట్లేదు ఇక్కడ సెక్యూరిటీ సుబ్బారావు అని ఒక ఉండాలి సుబ్బారావు గేట్ దగ్గరే ఉంటాడే లేడు గేట్ దగ్గర లేడు అందుకే అలాగా టీ తాగడానికి వెళ్ళి ఉంటాడు వస్తాడు వెయిట్ చేయండి ఏమైంది సార్ ఏం లేదు పెట్రోల్ ట్యాంక్లో ఏదో అడ్డుపడ్డట్టుంది చూడాలి అక్కడికి పోవడానికి ఇంకా ఎంతసేపు అవుద్ది సార్ నువ్వు తొందరగానే పోతావు కానీ నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది ఏమంటున్నాడు ఈయన ఇద్దరం ఒకటిగా వచ్చాం ఒకటిగానే కదా పోతాం మరి నేను ఒక్కడే ముందుగా ఎలా పోతాను సార్ ఒకటిగా వస్తే ఒకటిగానే పోవాలా దింపట్టుకో ఇప్పటికే ఆలస్యం అయింది సార్ బస్సు లేట్ అయితే ఊరికి పోయి ఎలా చేరం సార్ చాలా లేట్ అయింది మనం రేపొద్దామా చూద్దాం ఉండు హలో అతని ఫోన్ నెంబర్ ఉందా ఉంది పీడికి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు హలో ఏ సుబ్బారావు నేనయ్యా నీకోసం డబ్బు తీసుకొచ్చానయ్యా నేను అర్జెంట్గా ఊరికి పోతున్నాను సార్ ఇంటి వెళ్తున్నావా ఎప్పుడు వస్తావయ్యా నేను రావడానికి ఒక నాలుగు వారం అవుతుంది సార్ మా అమ్మకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది అందుకే బయలుదేరాను సార్ నేను రాగానే ఫోన్ చేస్తాను సార్ తొందరగా రావయ్యా వచ్చేస్తాను సార్ ఏమైంది అతను ఎప్పుడొస్తాడంటాడు వస్తాడు రావడానికి భారం పడుతుంది